స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సురక్షితముగా ఉండాలంటే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకొనండి. మీ ప్రార్థన అక్కరలు ఏమైనా ఉండినట్లయితే ఫోన్ కాల్ ద్వారా కానీ మరి కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సామెతలు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది ఇరవై ఐదవ వచనము. యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. స్నేహితులారా, సజావుగా సాగుతూ ఉన్న మన జీవితాలలో ఎన్నో ఆటుపోట్లను, కష్ట నష్టములను మనము అనుభవించేటటువంటి వారముగా ఉంటాం. మన జీవితానికి ఏది బలమని మనం భావిస్తామో, ఏది పెద్ద దిక్కని మనము ధైర్యం కలిగి ఉంటామో, కొన్నిసార్లు అది మనల్ని విడిచిపెట్టే సమయము ఆసన్నమవుతూ ఉంది. చూడండి, ఏది బలమని, ఏది ఆశ్రయమని, ఏది దిక్కని, అది వ్యక్తులై ఉండొచ్చు, వస్తువులై ఉండొచ్చు, సంపదలై ఉండొచ్చు, ఉద్యోగమై ఉండొచ్చు. ఇదే నాకు పెద్ద దిక్కని మనం భావించినప్పుడు అది మనం కోల్పోవడానికి ఒక్క నిమిషము చాలు స్నేహితులారా. ఉద్యోగమైన కానివ్వండి, అధికారమైన కానివ్వండి, పదవులైనా కానివ్వండి, సమృద్ధి, సౌకర్యాలు, ధనము, సంపదలు, లేక ఫలాని వ్యక్తి నా వైపునున్నాడు, ఫలాని వ్యక్తి నాకు ధైర్యము, ఫలాని వ్యక్తి నాకు దిక్కని మనము భావించి ఉన్న సందర్భాలలో ఆ వ్యక్తి కానీ ఆ పరిస్థితులు కానీ దూరం అవ్వడానికి ఒక నిమిషం మాత్రము చాలండి.
శరీర బలము, ఆరోగ్యము కూడా గొప్పదిగా మనం భావిస్తూ ఉన్నటువంటి వేళ అది కూడా మనల్ని విడిచిపెట్టడానికి ఒక క్షణము చాలు. మన జీవితంలో ఏది దూరమైనా మనము సురక్షితంగా ఉండాలనంటే, ఏది దూరమైనా నెమ్మదిగా మనం జీవించాలనంటే మనం ఏం చేయాలి? మన జీవితంలో ఆటుపోట్లైనా, సమస్యలైనా, అపజయాలైనా, కోల్పోయే పరిస్థితులు సంభవించిన మనము సురక్షితంగా జీవించాలంటే మనం చేయవలసినటువంటి కార్యము ఏమిటి అనే ప్రశ్నకు లేఖనము ఈ జవాబును ఇస్తూ ఉన్నది. మీరు దేవుని అందు నమ్మిక ఉంచండి, దేవుడు మిమ్మల్ని సురక్షితంగా కాపాడేటటువంటి వాడుగా ఉన్నాడు. మీరు దేవుని అందు నమ్మిక ఉంచండి, సురక్షితంగా మీరు జీవించగలరు అనే ఆ ఓదార్పు, ధైర్యాన్ని, నిరీక్షణను కష్టకాలంలో అన్నీ కోల్పోతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ నూతనమైన నిరీక్షణను, ధైర్యాన్ని లేఖనము మనకు తెలియజేసేటటువంటిదిగా ఉండినది. లేఖనముల యొక్క విధానాన్ని లేక సాక్ష్యాన్ని గమనించినప్పుడు యోసేపు జీవితాన్ని మనము గమనించినట్లయితే యోసేపు జీవితంలో కూడా ఎన్నో కొదువలను, దాడులను, గాయములను, అవమానములను, నిందలను ఆయన అనుభవించినాడు. చిన్నతనంలోనే తన తల్లిని కోల్పోయినటువంటి వాడుగా, ఎదుగుతున్న వయసులో తండ్రినికి దూరమైనటువంటి వాడుగా, అన్నదమ్ముల యొక్క అసూయకు, దాడికి లోనైనటువంటి వాడుగా, యవ్వన కాలంలో నిందలు మోపబడి చెరసాలలో వేయబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రీతిగా తన జీవితమంతా ఎన్నో కష్ట నష్టములను ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. దాసుల గృహంలో ఉన్నా కూడా చూడండి, ఒక బానిసలాగా ఆయన పోతిఫరా గృహంలోనికి వెళ్ళినాడండి. ఒక బానిసలాగా వెళ్ళినాడు, కానీ ఆ గృహంలో ఆయన ఒక యజమానిలాగా జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. చెరసాల జీవితాన్ని గమనించినప్పుడు చెరసాలలోనికి ఆయన ఒక ఖైదీగా వెళ్ళినాడు, కానీ చెరసాలలో ఆయన ఒక జైలర్గా జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రీతిగా స్నేహితులారా, ఆయన జీవితంలో ఆపదలు, సమస్యలు, కోల్పోవడము, శత్రువులు, వీటన్నిటి మధ్యలో కూడా ఆయన సురక్షితముగా జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. వారి జీవితాన్ని మనం గమనించినప్పుడు ఆయన తెలివి ఆయనను సురక్షితంగా ఉంచగలిగిందా? ఆయన శరీర బలము ఆయనను సురక్షితంగా ఉంచగలిగిందా? ఆయన అందచందములు ఆయనను సురక్షితంగా ఉంచగలిగినవా? ఆయన ప్రతిభ పాటవాలు ఆయనను సురక్షితంగా ఉంచగలిగినవా అని మనం తలపోస్తే, దేవుని మీద ఆయన విశ్వాసం ఉంచినాడు, దేవుణ్ణి ఆశ్రయించినాడు గనుక ఈ సురక్షితమైనటువంటి దీవెనకరమైనటువంటి జీవితాన్ని ఆయన అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. నీ జీవితంలో కూడా ఎంత పెద్ద సమస్యలు, కొదువలు, భారములు నువ్వు అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నా, నీ జీవితంలో కూడా తల్లి దూరమైన, తండ్రి దూరమైన, అన్నదమ్ముల యొక్క దాడులకి పగకి లోనైనటువంటి వాడవుగా ఉన్నా, మరి నీ మీద అవమానకరమైన నిందలు మోపబడి నిన్ను తృణీకరించి వెలివేసిన పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నా, నువ్వున్న గృహంలో, సమాజంలో, నీ ఉద్యోగం చేస్తున్నటువంటి చోట ఏ రకమైన ఘనత మర్యాద లేకుండా ఒక బానిస లాంటి బ్రతుకును కలిగి ఉన్న అదరకు బెదరకు, మరి కన్నీరు విడవడము మానివేయి, ఆందోళన వేదనలను నువ్వు మానివేసేటటువంటి వాడవుగా ఉండు. ఎందుకనంటే దేవుడు నిన్ను ఆ బాధలలో సురక్షితంగా కాపాడడానికి, ఆ సమస్యలలో సురక్షితంగా ఉంచడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, మా మా జీవితంలో నిమిష మాత్రంలోనే ఎన్నో మార్పులను మేము అనుభవించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. నిమిషంలో మా ఆరోగ్యం దూరం కావచ్చు, మా సంపద దూరం కావచ్చు, మా భద్రత దూరం కావచ్చు, మేము నమ్ముకున్నటువంటి వ్యక్తులు, ఆస్తిపాస్తులు, పదవులు, అంతస్తులు, ఉద్యోగాలు నిమిష మాత్రంలో ఇవన్నీ మా నుండి దూరము కావ కావచ్చు. జీవితంలో ఎన్నో మార్పులు, ఆటుపోట్లు కలిగిన సురక్షితంగా జీవించే మార్గము మా కొరకు మీరు నియమించినారని మిమ్మను ఆశ్రయించినప్పుడు, మీ మీద నమ్మిక ఉంచినప్పుడు ఎన్ని మార్పులకు, ఒడిదొడుకులకు మా జీవితము లోనైనా భద్రంగా మమ్మల్ని కాపాడేటటువంటి రక్షకుడవని మిమ్మల్ని వేడుకొనుచున్నాం. రక్షక, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడల జీవితంలో, కుటుంబ జీవితంలో ఎన్నో మార్పుల ద్వారా వారు ఒడిదుడుకులు, సమస్యలు కలిగిన ప్రియులను కోల్పోతూ ఉన్న, కన్నీరు గారుస్తూ ఉన్న పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్న మీ అందు వారు నమ్మిక ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మీరే ఆశ్రయమని మీ మీద ఆధారపడుతూ ఉన్నారు కనుక వారిని కనికరించి మీ దీవెనలను కుమ్మరించి భద్రత వారి జీవితంలో ప్రసాదించుమని దయగల తండ్రి, వారి వ్యక్తిగత ప్రార్థనలను ఆలకించి జవాబును అందించి వారి కొరతలను దూరపరచుమని, అన్నిటికీ మించి ఈ దినము ఎవరెవరు జన్మదినాన్ని జరుపుకొనుచు ఉన్నారో, వివాహాది శుభకార్యములను గుర్తు చేసుకొనుచు ఉన్నారో ఆ బిడ్డలకు ఆయుష్, ఆరోగ్య బలం, భద్రత, దీవెన మీ నామమును అనుగ్రహించి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు అయా మీ కాపుదలను అనుగ్రహించి నడిపించుమని, ఆయా మనవులను సలుపుతూ ఉన్న బిడ్డల మొరలను అందరిని ఆలకించి మీ దీవెనలతో వారిని బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైండి కాపాడునుగాక. ఆమెన్.